దేవుని వాక్యం వినడం. రోమా పది పదిహేడులో ఇలా ఉంది: కాగా విశ్వాసము వినుటవలన కలుగును, వినుట క్రీస్తుమాటవలన కలుగును. ఈ మాటలు రక్షణ మార్గంలో మనం వేయాల్సిన మొదటి, అత్యంత కీలకమైన అడుగును స్పష్టంగా చూపిస్తున్నాయి: దేవుని వాక్యాన్ని వినడం. దేవుని వాక్యాన్ని వినడం అనేది కేవలం చెవులతో వినే శారీరక చర్య కాదు, అది మన హృదయాన్ని దేవునికి తెరిచే ఒక ఆధ్యాత్మిక అనుభవం. మనుషులు ఏమి వినాలి? మనుషులు లోక సంబంధమైన విషయాలను కాదు, దేవుని జీవముగల వాక్యాన్ని వినాలి. ఈ వాక్యం బైబిల్లో ఉంది. ఇది క్రీస్తు గురించి, ఆయన రక్షణ ప్రణాళిక గురించి, దేవుని అపారమైన ప్రేమ గురించి, పాపం గురించి, అలాగే నిత్యజీవం గురించి బోధిస్తుంది. లోకం అనేక స్వరాలతో మనల్ని ఆకర్షించినా, మనం వినాల్సింది మన ఆత్మలకు జీవం పోసే దేవుని స్వరాన్ని. యోహాను ఆరు అరవై మూడులో యేసు ఇలా అన్నాడు: "నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునైయున్నవి."